Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి తోటకూరతో పచ్చడిని చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలు తోటకూరతో ఫ్రై చేసినప్పుడు తినమంటే తినని తినరు కదా అండి. అలాంటప్పుడు ఇలా పచ్చడి చేసి తినిపించండి, చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఫ్రెండ్స్, మరి ఈ తోటకూరతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. తోటకూరతో పచ్చడి తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒకటి కడాయి పెట్టుకొని మంట సిమ్లో పెట్టుకోవాలి. కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ అంతా నూనెని వేసుకోవాలి. నూనె వేడవగానే పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్రను కూడా వేసుకోవాలి. తర్వాత ఒక 15 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఇందులోకి ఒక 4 పొట్టు తీసేసుకొని వెల్లుల్లి కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలన్నీ ఒక 30 సెకండ్స్ వరకు ఈ విధంగా వేయించేసుకోవాలి. చూడండి, ఒక 30 సెకండ్స్ వరకు ఈ పచ్చిమిరపకాయలన్నీ ఈ విధంగా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 మీడియం సైజు తోటకూర కట్టలను తీసుకొని ఈ విధంగా కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని శుభ్రంగా 2-3 సార్లు బాగా కడుక్కొని పెట్టుకున్నానండి. ఈ తోటకూర అంతా నేను కడాయిలోకి వేసేసుకుంటున్నాను. ఈ తోటకూర అంతా ఒకసారి బాగా కలుపుకుందామండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ తోటకూరనంతా ఒక 2 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. ఇలా 2 నిమిషాల వరకు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టమోటాలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండును కూడా కడుక్కొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ ఒకసారి బాగా కలుపుకుందాము. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ టమోటా అంతా కాస్త మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, టమోటా అంతా మగ్గిందో లేదో చూద్దాం. ఇక్కడ చూడండి, టమోటా అంతా కాస్త ఈ విధంగా మెత్తగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటినంతా పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. చూడండి, ఒక చిన్న మిక్సీ జార్లోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, తోటకూర, టమోటా అంతా ఈ మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకు టేస్ట్ సరిపడంత కల్లుప్పుని అనేది వేసుకుంటున్నానండి. తర్వాత మిక్సీ జార్కి మూత పెట్టేసుకొని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో రోలు ఉన్నా కానీ రోట్లో అయినా కానీ దంచుకుంటే ఈ చట్నీ మరింత టేస్టీగా ఉంటుందండి. చూడండి, మనం ఈ విధంగా అనేది కచ్చాపచ్చగా ఉండేలాగానే మనం మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ మరి మెత్తగా కూడా వేసుకోకూడదు. ఇలా ఉంటేనే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ చట్నీకి ఇప్పుడు పోపు అనేది రెడీ చేసుకుందాము.
ఈ పచ్చడికి పోపు తయారు చేసుకోవడానికి ఒకటి చిన్న కడాయి పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను. మంట సిమ్లోనే పెట్టుకోవాలి. ఈ కడాయిలోకి ఒక 3 టేబుల్ స్పూన్లంతా నూనెని వేసుకోవాలి. నూనె వేడవ్వగానే ఇందులోకి పోపు దినుసులు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ కలుపుకొని 1 టేబుల్ స్పూన్ అంత వరకు తీసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ కడాయిలోకి వేసుకున్నానండి. తర్వాత ఇందులోకి ఒక 10 వరకు వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని వేసుకుందాము. ఇలా వేసుకున్నాక ఒక 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కలుపుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని వెల్లుల్లి అలాగే ఎండుమిరపకాయలు కొంచెం కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, వెల్లుల్లి అలాగే ఎండుమిరపకాయ కాస్త లైట్గా ఫ్రై అయిపోయినాక ఇప్పుడు ఇందులోకి ఒకటి ఆనియన్ పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఆనియన్ ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక్కసారి కలుపుకున్నామంటే చాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. పచ్చడికి ఆనియన్స్ ఎక్కువసేపు మగ్గించుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం క్రంచీగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న పచ్చడి అంతా మొత్తంగా వేసేసుకుందాము. పచ్చడి మొత్తం వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పచ్చడి అంతా ఆ పోపుకి పట్టేలాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, అంతా ఈ విధంగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్ అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే తోటకూరతో పచ్చడి అనేది రెడీ అయిపోయింది. రైస్లోకైనా ఎందులోకైనా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ పచ్చడి ఒక బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక 5 డేస్ వరకు అయినా కానీ ఫ్రెష్గా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్ మరి ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మరెన్నో వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.